భవిష్యత్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మయమే అని టెక్ ప్రపంచం నమ్ముతోంది. ఇప్పటి వరకు మనకు open AI, ChatGPT, Google Gemini, Claude AI తెలుసు. ఇప్పుడు కొత్తగా వచ్చిన చైనా ఏఐ స్టార్టప్ డీప్ సీక్ ప్రకంపనలు సృష్టిస్తోంది. సమాచారాన్ని చిటికలో ఖచ్చితత్వంతో అందిస్తోంది. తన సామర్థ్యంతో చాట్ జీపీటీ, జెమినీలకు పోటీగా మారింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో అమెరికా ఆధిపత్యం కొనసాగుతున్న వేళ ఓ చైనా స్టార్టప్ కంపెనీ సవాల్ విసరడం టెక్ దిగ్గజాలను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అమెరికా స్టాక్ మార్కెట్ను కుదిపేసిన ఈ చైనా స్టార్టప్ అంతర్జాతీయంగా పాగా వేసేందుకు ఉత్సాహంగా అడుగులేస్తోంది. చైనా హాంగ్జౌ నగరానికి చెందిన లియాన్ వెన్ఫెంగ్ డీప్ సీక్ ప్రాజెక్టును 2023లో ఏర్పాటు చేశాడు. చైనాకు చెందిన పలువురు టెక్ గ్రాడ్యుయేట్లతో ఈ బృందాన్ని ఏర్పాటు చేసి ఏఐ రంగంలో పరిశోధనలకు తెరలేపాడు. ఈ టీంలో 29 ఏళ్ల లువో చాలా కీలకమని తెలుస్తోంది. ఆమె ఓ tech researcher. Natural language processing లో ఆమె దిట్ట. ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ ను తీసుకున్నా అందులో లాంగ్వేజ్ ప్రాసెసింగ్ ఎంతో కీలకం. లువో 2022లో డీప్ సీక్ టీంలో భాగమైంది. ఆమె ఈ ప్రాజెక్టులో చేరాక ఏఐ ప్రాజెక్ట్ శరవేగంగా పరుగులు పెట్టింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, ఏఐ టెక్ ను అభివృద్ధి చేయడం ఎంతో ఖర్చుతో కూడుకున్న పని అని, కానీ డీప్ సీక్ స్టార్టప్ మాత్రం చాలా తక్కువ వనరులతో అద్భుతమైన ఫలితాలను ఇస్తోంది. ప్రస్తుతం DeepSeek AI tool R1, R2 అనే రెండు మోడళ్లతో అందుబాటులో ఉంది. ఇందులో R1 model పూర్తిగా ఉచితం. ఆండ్రాయిడ్ ఫోన్ యూజర్లు ప్లే స్టోర్లోకి వెళ్లి డీప్ సీక్ అని టైప్ చేస్తే డాల్ఫిన్ బొమ్మతో డీప్ సీక్ యాప్ స్క్రీన్ పై ప్రత్యక్షమవుతుంది. డౌన్లోడ్ చేసుకుని ఉపయోగించడం మొదలుపెట్టొచ్చు. వెబ్ బ్రౌజర్లో అయితే జీమెయిల్ అకౌంట్ ద్వారా యాక్సెస్ పొందొచ్చు.